హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే గురించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేవి రావడం జరిగిందనమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకు డబల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము పంపిణీ చేయబోతూ ఉంది. సో ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉందో కూడా వీడియోలో డీటెయిల్గా చెప్తాను. సో ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే గురించి ఈరోజు కొన్ని అప్డేట్స్ అనేవి రావడం జరిగిందనమాట. వాటిలో ముఖ్యంగా మొదటి అప్డేట్ వచ్చేసి, ఎవరైతే తెలంగాణలో ఇంతకు ముందు డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని ఆ ఇంట్లో ఉండడం లేదు, అటువంటి వాళ్ళ యొక్క ఇళ్ళన్ని కూడా ప్రభుత్వము రీసెంట్గా ఖాళీ చేపించడం జరిగిందనమాట. ఈ ఖాళీ చేపించిన ఇళ్ళన్ని కూడా మొత్తము దాదాపు ఒక అరవై వేల డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రభుత్వం ఒక అరవై వేల డబుల్ బెడ్ ఇళ్ళు ఇప్పుడు అంటే డిసెంబర్ నెలలో పంపిణీ చేయబోతుందన్నమాట. ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ డిసెంబర్ నెలలో మీ యొక్క మొబైల్ నెంబర్ తప్పకుండా యాక్టివేషన్లో పెట్టుకోండి. సో ఇకపోతే సెకండ్ అప్డేట్ ఏమిటంటే, రీసెంట్గా తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లు యాప్ అనేది కొన్ని రోజులు పనిచేయలేదు కదా. సో ఎందుకు పని చేయలేదు అన్న దానిపై ప్రభుత్వము ఒక క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. సో ఎందుకు పని చేయలేదంటే ఇందిరమ్మ ఇండ్లు యాప్లో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ యాప్ అనేది ఒక వారం రోజుల పాటు పని చేయలేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. అంటే సర్వర్లో కొంచెం సైబర్ అటాక్ జరిగేసి అందులో పని చేయలేదన్నమాట. సో దీని గురించి ప్రభుత్వం అనేది అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందన్నమాట. సో రీసెంట్గా మనకి చాలా ఇందిరమ్మ ఇండ్ల సైటే కాదండి, చాలా ప్రభుత్వ సైట్లు కూడా కొన్ని రోజులు పనిచేయలేదన్నమాట. సో సర్వర్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మనకి ఇందిరమ్మ ఇండ్ల యాపే కాదు, కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్ కూడా కొన్ని రోజులు పనిచేయలేదన్నమాట. సో దీని గురించి ఎవరు కూడా కంగారు పడకండి, మొత్తం అంతా కూడా సరిచేసామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఇక థర్డ్ అప్డేట్ ఏమిటంటే, ఎవరైతే డబల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం ఈ థర్డ్ అప్డేట్ అనమాట. సో రీసెంట్గా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం ప్రభుత్వము ఒక మూడు లక్షల డబల్ బెడ్ ఎమ్మెల్యే కట్టించిందనమాట. ఈ మూడు లక్షల డబల్ బెడ్ ఎమ్మెల్యేలో దాదాపు లక్ష ఎనభై వేల డబల్ బెడ్ ఎమ్మెల్యేలు ప్రభుత్వం ఇప్పటికే పంపిణీ చేస్తుందన్నమాట. సో మిగిలిన డబల్ బెడ్ ఎమ్మెల్యే కూడా డిసెంబర్ నెల ప్రభుత్వము పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. అయితే ఈ మూడు లక్షల డబల్ బెడ్ ఎమ్మెల్యేలో లక్ష ఎనభై వేల డబల్ బెడ్ ఎమ్మెల్యేలు ప్రభుత్వం పంపిణీ చేస్తుందని చెప్పి చెప్పాను కదా. ఈ లక్ష ఎనభై వేల డబల్ బెడ్ ఎమ్మెల్యేలో కూడా దాదాపు ఒక థర్టీ సెవెన్ పర్సెంట్ వరకు పీపుల్స్ అనేవాళ్ళు, అంటే ఒక ముప్పై ఏడు శాతం ఇళ్ళు అనేవి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖాళీ చేయించిందనమాట. ఎందుకు ఖాళీ చేయించిందంటే సో వాళ్ళు వాడికి కేటాయించిన డబుల్ బెడ్ ఇంటిలో ఉండడం లేదనమాట. సో అందుకనే ప్రభుత్వము మొత్తం ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్లలో నివసిస్తుండో లేదో అటువంటి వరకు డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా ఖాళీ చేయించిందనమాట. సో అటు ఖాళీ చేపించిన డబుల్ బెడ్ ఇళ్ళు వాటితో పాటు నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్ ఇళ్ళు మొత్తం అన్ని కూడా కలిస్తే ఒక లక్ష డబుల్ బెడ్ ఇళ్ళ వరకు కూడా ఈ డిసెంబర్ జనవరి నెలలో ప్రభుత్వము పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఈ ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి మాత్రమే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇంట ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారు కొంచెం పేషెన్స్ డిసెంబర్ నెల అలాగే జనవరి నెలాఖరు వరకు కూడా వెయిట్ చేయండి. ఇకపోతే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన థర్డ్ అప్డేట్ ఏమిటంటే, ఎవరైతే తెలంగాణలో కానివ్వండి లేకపోతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి డబల్ బెడ్ ఇళ్ళు తీసుకున్నారో అటువంటి వారు వేరే వాళ్ళకి ఆ డబల్ బెడ్ ఇళ్ళు అమ్ముకుంటున్నారనమాట. కొంతమంది అయితే వాళ్ళకి ఇచ్చిన డబల్ బెడ్ ఇంటిలో వేరే వాళ్ళను అద్దెకి పెట్టేసి వీళ్ళు ఎక్కడో వెళ్ళేసి ఉంటున్నారనమాట. సో ఇలా ఎవరైతే డబల్ బెడ్ ఇళ్ళు అమ్ముకున్నారో అటువంటి వారిపై కూడా ప్రభుత్వము క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో వన్స్ ఒక్కసారి క్రిమినల్ కేసు కనుక పెట్టినట్లయితే మళ్ళీ వాళ్ళు ఆ కేసు నుంచి బయటపడాలంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో దయచేసి ఎవరు కూడా డబల్ బెడ్ ఇల్లు అమ్ముకోకండి. ఒకవేళ ఎవరన్నా అమ్మినా సరే మీరైతే కొనుక్కోకండి. ఎందుకంటే కొనుక్కున్నా కూడా ఆ డబల్ బెడ్ ఇళ్ళ డాక్యుమెంట్స్ అనేవి చెల్లకుండా ప్రభుత్వం ఏం చేసిందంటే సో డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా ఫార్మాట్ అన్నింటినీ కూడా చేంజ్ చేసిందనమాట. అంటే మీరు ఏ నోటరీ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ యొక్క ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది వాళ్ళు తయారు చేయరనమాట. ఇకపై అంటే జనవరి ఒకటో తారీఖు దగ్గర నుంచి ఈ రూల్స్ అనేవి కూడా తెలంగాణలో అమలులోకి రాబోతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం ఒక పేదవాడికి ఇచ్చిన డబుల్ బెడ్ ఇంటిని వేరే వాడు కనుక కొనుక్కున్నట్లయితే ఆ కొనుక్కున్న వ్యక్తిపై అలాగే అమ్మిన వ్యక్తిపై ఇద్దరిపైన కూడా ప్రభుత్వం కేసులు అయితే పెట్టబోతూ ఉందన్నమాట. కాబట్టి ఎవరు కూడా డబుల్ బెడ్ ఇల్లు అమ్ముతానన్న కూడా కొనుక్కోకండి. తప్పకుండా మీకు కనుక నిజమైన ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఫ్రెండ్స్, తప్పకుండా ఎవరైతే ఎల్ టూ లిస్ట్ ఉందో అటువంటి వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు మీ పక్కన ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్ ఉన్నారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.